అందరూ దేవుడి వాక్యం తెరిచి లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయం 45వ వచనములో వ్రాయబడిన ఒక మాటని పెద్దగా స్పష్టంగా చదువుకుందాం. లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయం 45వ వచనం.
ఆయన
45వ వచనం.
ప్రభు ఆమెకు తెలియజేసిన మాట,
ప్రభు ఆమెకు తెలియజేసిన మాట సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అని.
సిద్ధించును కనుక, నమ్మిన ఆమె ధన్యురాలైన, ధన్యురాలైన అనేను.
ఎలిజబెత్ అనే ఒక పండు వృద్ధురాలు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి మరియ కన్య మరియను చూసి చెబుతున్న ప్రవచనం. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. క్రిస్మస్ అనగానే గొర్రెల కాపరులు, దేవదూత ఇవే కాదు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. గబ్రియల్ దూత కన్యా మరియ దగ్గరికి వచ్చి, మరియా, పరిశుద్ధాత్మ చేత నువ్వు గర్భము ధరించి లోకరక్షకుడికి జన్మనిస్తావు అని చెప్పటానికి ఖచ్చితంగా 6 నెలలకి ముందు, ఏం చెప్పండి, 6 నెలలకు ముందు పండు వృద్ధుడు జకర్యా అనే ఒక పండు వృద్ధుడి దగ్గరికి వెళ్ళి, జకర్యా, పిల్లల కోసం నువ్వు చేస్తున్న ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈ వృద్ధాప్యములో నీకు ఒక బిడ్డని దేవుడు దయచేయబోతున్నాడు అనే ఒక అద్భుతమైన శుభవర్తమానం చెప్పింది. దానికి జకర్యా అంటాడు, నేను ముసలివాణ్ణి, నా భార్య ముసలిది, ఎట్టి పరిస్థితుల్లో మాకు పిల్లలు పుట్టరు, ఇది ఎలా సాధ్యం అని గబ్రియేలు దూతతో వాదించాడు. అప్పుడు దూత అంటుంది, నేను చెప్పిన మాటలను నువ్వు నమ్మలేదు కాబట్టి ఆ సంగతులు జరిగేదాకా నువ్వు మోగవాడివైపోతావు, మౌనివవుతావు అనగానే అప్పటికప్పుడే జకర్యా నోరు పడిపోయి మోగవాడైపోయాడు అని దేవుడి వాక్యంలో వ్రాయబడింది. హల్లెలూయా.
జాగ్రత్తగా వినండి ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. ఈ సంఘటన జరిగిన తర్వాత 6 నెలలకి కన్యమరి దగ్గరికి ఇదే గబ్రియేలు దూత వచ్చి చెప్తుంది, మరియా, ఈ వృద్ధ నీకు ఇంకా వివాహం కాలేదు, పురుషులతో సంబంధం లేదు, వివాహమైనా పురుషులతో సంబంధం లేదు, ప్రదానం చేయబడింది అంతే. పరిశుద్ధాత్మ చేత నువ్వు బిడ్డని జన్మనివ్వబోతున్నావు. హల్లెలూయా. నేను పురుషుని ఎరగని అంది. నువ్వు పురుషుని ఎరగకపోయినా పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తుంది అని చెప్పగానే ఆమె నమ్మింది. ఒక సూచన చెప్తుంది గబ్రియేలు దూత, కన్య గర్భం ఎలా ధరిస్తుందో నీకు సూచన చెప్తున్నాను. నీ బంధువురాలకు ఎలిజబెతు పండు ముసలి పరిశుద్ధాత్మ చేత మరి ఆ దేవుని శక్తి చేత గర్భం ధరించింది. ఆమెకి ఇది 6వ నెల అని ఒక సూచన చెప్పగానే అప్పటికప్పుడు మరియ లేచి గలిలయ ప్రాంతం నజరేతు నుంచి యూదయ ప్రాంతం కొండసీమల్లో ఉన్న అడవి ప్రాంతంలో ఉన్న జకర్యా ఎలిజబెత్ అనే వృద్ధుల ఇంటికి వెళ్ళింది. తాత నానమ్మ తాత అమ్మమ్మ అవుతారు మరి. ఆమె త్వరగా వెళ్ళి ఆ ఇంట్లో ప్రవేశించగానే మరియను చూడగానే ఎలిజబెత్ మీదకి పరిశుద్ధాత్మ దిగి వచ్చి ఆమె పరిశుద్ధాత్మ చేత ప్రవచనం చెప్తూ అంటుంది, నా ప్రభు తల్లి నా దగ్గరికి ఎలాగొచ్చింది? ఇదిగో ఇక్కడి నుంచి నిన్ను తరతరాలు ధన్యురాలు అంటారు. నువ్వు వందనం చెప్పగానే నా కడుపులో ఉన్న శిశువు ఆనందంతో గంతులు వేశాడు. హల్లెలూయా అని లాస్ట్ అంటుంది. దేవుడు ఆమెతో చెప్పించిన మాటలు జరుగుతాయి కాబట్టి నమ్మిన ఆమె
ధన్యురాలు.
హల్లెలూయా. వినండి, జాగ్రత్తగా వినండి, అమ్మ జాగ్రత్తగా వినండి. నమ్మిన ఆమె ధన్యురాలు అని ఎందుకు ఎలిజబెత్ అంటుందంటే, తన భర్త నమ్మకుండా మోగవాడైపోయాడు. హల్లెలూయా. ఎందుకు ఆ భర్త మోగవాడైపోయాడు? దేవుడు చెప్పిన మాటలు నమ్మల. ఈ మాటలు మీకు లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయంలో ఉంటాయి. దేవుడు చెప్పిన మాటలు నమ్మలా. మేము ముసలాళ్ళం అయితే మాకెలా పిల్లలు పుడతారు అన్నాడు.
కానీ మరియా నమ్మింది. నమ్మి ఆ నమ్మకం బలపరుచుకోవటం కోసం చాలా దూరం ప్రయాణం చేసి ఈ ముసలి దంపతుల దగ్గరికి గబ్రియేలు చెప్పిన మాట ప్రకారం వచ్చింది. వచ్చి చూసేసరికి ప్రకృతికి విరుద్ధంగా నిండు వృద్ధాప్యంలో పండు ముసలిదైన ఎలిజబెత్ 6 నెలల గర్భము ధరించి ఉంది. హల్లెలూయా. ఆ వృద్ధురాలే అంటుంది మరియను చూసి, మరియా, దేవుడు నీకు చెప్పిన అసాధ్యమైన కార్యాలు జరుగుతాయని నువ్వు నమ్మావు కాబట్టి నమ్మిన నువ్వు ధన్యురాలు అయ్యావు. ఆమె దాదాపు 3 నెలలు ఈ ఇద్దరు ముసలోళ్లతోటి సహవాసంలో ఉండి వాళ్ళ ఇంట్లోనే ఉండి 3 నెలల తర్వాత మరియా తిరిగి తన గ్రామమైన నజరేతుకు వెళ్ళింది. హల్లెలూయా. ఎన్ని నెలలు ఉంది అక్కడ? అందరూ చెప్పాలి గట్టిగా, ఎన్ని నెలలు ఉంది? ఎవరి దగ్గర? ఎవరి దగ్గర? చిన్నపిల్లల్ని తాతయ్య అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళరా అంటే వాళ్ళు ముసలోళ్ళు నేను పోనంటారు. కొంతమంది అంటే ఏమంటే వాళ్ళు ముసలోళ్ళు నేను పోనంటారు. కానీ ఈమె కన్య, యంగ్స్టర్, యవనస్తురాలు, ముసలోళ్ళతోటి సంతోషంగా 3 నెలలు వాళ్ళతోటి ఉండి ఆత్మీయంగా బలపరచబడి వాళ్ళను బలపరిచి చక్కటి ఆత్మ సంబంధమైన సహవాసం చేసి 3 నెలల తర్వాత తిరిగి తన గ్రామమైన నజరేతుకు వచ్చింది. ఇంకొక విషయం చెప్పి ఈరోజు నేను ముగించేస్తాను. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుడు కోపించుచునే వాత్సల్యత చూపించే దేవుడు. హల్లెలూయా. అందరూ చెప్పండి గట్టిగా.
కోపించుచునే వాత్సల్యం చూపించే దేవుడు.
అంటే మన అపనమ్మక నిమిత్తం, మన అవిశ్వాసం నిమిత్తం, మన తెలిసి తెలియక చేసే తప్పుల నిమిత్తం చూసి చూడనట్లు క్షమించి ఆయన ఎలడో కోప్పడతాడు, తప్పులకు దండన చేస్తాడు, అపరాధాలకు శిక్ష వేస్తాడు, కోప్పడతాడు. కానీ వాత్సల్యత మాత్రం మానుకోడు. ఇప్పుడు మీకు ఈ మాట చూడండి, లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయం 18వ వచనములో అపనమ్మకంతో దేవదూతతో మాట్లాడుతున్నాడు జెకర్యా.
జెకర్యా, ఇది నాకెలాగు తెలియను?
జెకర్యా, ఇది నాకెలాగూ తెలుస్తుంది?
నేను ముసలివాడను, నా భార్యయు బహుకాలము గడిచినదని ఆ దూతతో చెప్పగా, దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును నీతో మాట్లాడుటకును ఈ సువార్తమానము నీకు తెలుపుటకును
నేను ముసలోడిని, నా భార్యయు బహుకాలము గడిచింది. ఆ దూతతో చెప్పగా దూత, నేను దేవుని సముఖమందు నిలుచు గబ్రియేలును నీతో మాట్లాడటానికి, ఈ సువార్తమానం నీకు తెలియజేయటానికి తిని.
పంపబడితిని. మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరు.
నా మాటలు వాటి కాలమందు నెరవేరుతాయి.
నీవు వాటిని నమ్మలేదు గనుక ఈ సంగతులు జరుగు దినము వరకు, జరుగు దినము వరకు నీవు మాట్లాడక మౌనివై ఉందువని అతనితో చెప్పెను.
నువ్వు వాటిని నమ్మలేదు కాబట్టి ఈ సంగతులు జరుగు వరకు, జరుగు దినం వరకు నువ్వు మాట్లాడక మౌనివై ఉంటావు. మోగోడు అయిపోతావు కొంతకాలం. మోగోడైపోయాడు. ఎవరు?
జెకర్యా.
అందరు నాతో ఈ మాట చెప్పండి. ఎవరు?
జెకర్యా మగవాడు.
ఏమయ్యాడు? ఎందుకయ్యాడు?
దూత చెప్పిన మాట
అపనమ్మకని చెప్పండి. ఎందుకు?
అపనమ్మకం.
ఎందుకు? అపనమ్మిక నిమిత్తం దేవుడు శిక్షించాడు జకర్యాని, నోరు పోగొట్టాడు. ఇది దేవుడి కోపం. కానీ ఆయన వాత్సల్యత మాత్రం జకర్యాని విడిచిపెట్టలేదు. హల్లెలూయా. ఇంత గొప్ప కార్యం చేసి వృద్ధాప్యంలో నీకు బిడ్డలు ఇవ్వటానికి నేను సంకల్పిస్తే నన్నే అవమానిస్తావా, అనుమానిస్తావా, నువ్వు కాకపోతే ఇంకొకరు చూసుకుంటా అని చెప్పి శాశ్వతంగా శాశ్వతంగా దేవుడు జకర్యాని దూరపరచలా. కోప్పడ్డాడు, నోరు పోగొట్టాడు. కొంతకాలం ఆశ్చర్యకరంగా గర్భాన్ని ఇచ్చాడు వృద్ధాప్యములో. కుదురు చెప్పండి గట్టిగా దేవుడికి, గట్టిగా చెప్పాలి. ఇంకో మాట చెప్పంటారా? అలా నోరు పోవటం కూడా, మోగోడైపోవటం కూడా జకర్యాకు ఆశీర్వాదమైంది. ఈ క్రిస్మస్ రోజున, ఈ పండగ రోజుల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్తున్నాడు, మన నష్టాన్ని, మన కష్టాన్ని, మన రోగాన్ని, మన వ్యాధిని, మన ఆర్థిక ఇబ్బందులను కూడా మనకు ఆశీర్వాదంగా చేయగలిగిన దేవుడు మనం ఆరాధన చేసే దేవుడు. నోరు పడిపోవటం, మోగోడైపోవటం ఎట్ట ఆశీర్వాదం అయిందండి అంటే చెప్తా వినండి. ఏం చెప్పాడు దేవుడు గబ్రియల్ ద్వారా? వృద్ధాప్యంలో నీకు ఒక బిడ్డనిస్తాడు, ఆ బిడ్డ బాప్తిసమిచ్చి యోహాను ఏలియా ఆత్మశక్తి కలిగి మెస్సియాకి, రక్షకుడికి ముందెళ్తాడు. హల్లెలూయా. నేను ముసలోడిని, నా భార్య ముసలిది, మాకు ఎలా జరిగింది ఇది అన్నాడు జకరియా. ఎప్పుడైతే దేవుడు చెప్పిన మాట ప్రకారం తన నోరు పడిపోయిందో ఆయనకు అర్థమైంది, దేవుడి శక్తి నన్ను తాకింది. ఎలిజబెత్కి అర్థమైంది. ఇంటికి వచ్చి జకరియా పలక మీద మొత్తం రాసి చెప్పుకుంటాడు ఎలిజబెత్కి, ఇది అమ్మా జరిగింది, ఇది జరిగింది, వృద్ధాప్యములో దేవుడు మనకు ఒక బిడ్డనిస్తానని అన్నాడు. ఆ బిడ్డ రక్షకుడు ముందుకు నడుస్తాడు, ఏలియా ఆత్మశక్తి కలిగి ముందుకు వెళ్తాడు. ఆ బిడ్డకి మనం యోహాన్ అనే పేరు పెట్టాలి. ఆ బిడ్డ చాలా గొప్పవాడు అవుతాడు. ఈ వృద్ధాప్యములో మనకి గర్భం ధరించే శక్తిని దేవుడిస్తాడన్నాడు అని పలక మీద రాసి ఎలిజబెత్తుకు చెప్తుంటే వృద్ధురాలికి విశ్వాసం వస్తుంది, వృద్ధురాలికి నమ్మకం కలుగుతుంది, వృద్ధురాలి శరీరం గర్భం ధరించటానికి కావలసిన శక్తిని పొందుకుంటుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఏంటి వాళ్ళకి బలం కలగజేసిందంటే జకరియా మోగోడైపోయాడు. 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు అప్పటికి అనర్గళంగా మాట్లాడినాడు. హఠాత్తుగా ఈ నోరెందుకు పడిపోయింది? దేవుడి మాట నమ్మనందున. దేవుడు ఏం చెప్పాడు? ఒక బిడ్డని వృద్ధాప్యంలో ఇస్తానన్నాడు. నోరు పడగొట్టిన దేవుడు గర్భం ధరించడానికి శక్తినిస్తాడు. హల్లెలూయా. వాళ్ళిద్దరికీ విశ్వాసం ద్వారా బలం వచ్చింది. ఆ జరిగిన నష్టంలో నుంచి వాళ్ళు ఆశీర్వాదాన్ని పొందుకున్నారు, దీవెన పొందుకున్నారు, సంతానాన్ని పొందుకున్నారు. దయచేసి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ లూకా సువార్త మొట్టమొదటి అధ్యాయం అంతా మీరు జాగ్రత్తగా లోతుగా ధ్యానం చేయాలని మనవి చేస్తున్నాను. అబ్రహాము శారాలకు ఏం జరిగిందో జకరియా ఎలిజబెత్తులకు అదే జరిగింది. నేనేం చెప్పాను చెప్పండి?
అబ్రహాము శారాలకు ఏ విధంగా జరిగిందో జకరియా ఎలిజబెత్తులకు అదే
అబ్రహాం శారాలకు ఏం జరిగింది?
వృద్ధాప్యంలో ఇస్సాకును
వృద్ధాప్యములో ఉన్నప్పుడు దేవుడు 100 సంవత్సరాలు అబ్రహాంకి, 90 సంవత్సరాలు శారాకి.
శారా.
మృతతుల్యము మా దేహాలు, మా దేహాలు ఈక్వల్ టు డెడ్ బాడీస్, మృతతుల్యము అనుకున్నాడు. కానీ అబ్రహాం ఏమి నమ్మాడంటే దేవుడు వాగ్దానం చేశాడు, దేవుడు మృతులను సజీవులుగా లేపే దేవుడు. ఆ అబ్రహాము శారాల వృద్ధాప్యములో వాళ్ళ నమ్మకం వాళ్ళ శరీరంలోకి నూతన శక్తి బలాన్ని ప్రవహింపజేసింది. జకర్యా ఎలిజబెత్లో కూడా అదే జరిగింది. వాళ్ళ నమ్మకం, వాళ్ళ విశ్వాసం వాళ్ళ శరీరాల్లోకి పక్షిరాజు వంటి గొప్ప శక్తిని ప్రవహింపజేసింది. ఈరోజు వాక్యం వింటున్న మనం, మన శరీరాల్లో రోగాలున్నా, వ్యాధులున్నా, అవి కడుపులో నొప్పి అయినా, గుండెలో నొప్పి అయినా, గొంతులో నొప్పి అయినా, తలనొప్పి అయినా, కాళ్ళలో నొప్పి అయినా, లివర్లో నొప్పి అయినా, కిడ్నీలో సమస్య అయినా, ఎక్కడ సమస్య అయినా మన విశ్వాసం, మన విశ్వాసాన్ని బట్టి మన శరీరం ప్రభావితం అవ్వాలా. రోగపు శక్తులు, నొప్పులు, బాధలు మన శరీరం నుంచి యేసునామములో దూరం అయిపోవాలా.
మృతతుల్యం శవంతో సమానమైన అబ్రహాము శారాల శరీరం నుంచి సముద్రపు ఇసుక రేణువులంత గొప్ప సంతానాన్ని దేవుడు కలగజేశాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఇంకా గట్టిగా చెప్పాలి. అబ్రహాము శారాల ఈక్వల్ టు డెత్, సమాధులతో శవాలతో సమానమైన వాళ్ళ శరీరాల నుంచి దేవుడు గొప్ప కార్యాలు జరిగించాడు. దాదాపు 2000 సంవత్సరాల తర్వాత అబ్రహాము శారాలకు ఏం జరిగిందో జకర్యా ఎలిజబెత్లకు కూడా అదే జరిగింది. జకర్యా ఎలిజబెత్లకు జరిగి ఇప్పుడు 2000 సంవత్సరాలు. మన శరీరాల్లో కూడా దేవుడు ఆ శక్తిని ప్రవహింప చేయాలని కోరుకుంటున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. మన శరీరంలో ఏ నొప్పి అయినా, ఏ వ్యాధి అయినా, ఏ రోగమైనా, వందల రకాల రోగాలు ఉన్నాయి, వందల రకాల వ్యాధులు ఉన్నాయి, వందల రకాల సమస్యలు మనుషుల శరీరాల్లో ఉన్నాయి. క్రీస్తు రక్తమందు కడగబడ్డ విశ్వాసి విశ్వాసంతో నమ్మకంతో నా కొరకు నీ శరీరం గాయపరచబడిందయ్యా, నువ్వు పొందిన దెబ్బల చేత స్వస్థత కలుగుతుంది అన్న వాగ్దానం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేస్తే శవాలుగా మారిన దాదాపు శవాలు లాంటి ముసలోళ్ల శరీరాలకి పిల్లల్ని కనే శక్తినిచ్చిన దేవుడు మన శరీరాల నుంచి రోగపు శక్తుల్ని దూరపరుస్తాడు. చేతుల పైకెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. ఏ వ్యాధి, ఏ రోగం, ఏ సమస్య మనల్ని ఏం చేయలేదు. మనం చచ్చిపోయినా, మన శవాలు సమాధుల్లో కుళ్ళిపోయినా, పురుగులు పట్టిన శవాలు ఎముకలు మట్టిలో నుంచి దేవుడు మహిమ కలిగిన దేహాన్ని మనలో నుంచి బయటికి తీసి నిత్య జీవానికి తీసుకెళ్ళి అక్కడ తనతో యుగాయుగాలు జీవింప చేస్తాడు. ఈ క్రిస్మస్ రోజున, క్రిస్మస్ దినాల్లో దేవుడి వాక్యం మనతోటి మాట్లాడుతుంది. కన్యా మరియా బంధువులు జకర్యా ఎలిజబెత్తుల జీవితాల్లో దేవుడు చేసిన కార్యం మన జీవితాల్లో దేవుడు చేయాలని కోరుకుంటున్నాడు. దేవుడి వాక్యం మనందరి హృదయాల్లో ఫలింప చేయును కాక.